నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధ గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధ గారు? ఆల్మోస్ట్ సెవెంత్ జూన్ వరకు.
స్తంభన అన్న అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అంక అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీయత్ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా, ఆయన సో
అవ్వాలి అవ్వాలి. రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
రిట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా.
Yeah yeah
So that is direct motion. So మళ్ళా రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే ఆరని వేశారు, ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది.
రాశారు.
సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగా తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును
So direct motion twenty fourth Feb నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ సెవెంత్కి మనకి సింహకి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును,
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అనమాట.
ఓ రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి కదా, అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్,
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు అన్నమాట.
తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా. మరి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ కుజ స్తంభన రీత్యా?
తప్పక ఫస్ట్ మేషరాశి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. బట్ మేషానికి అధిపతి కూడా మనకి తెలుసు, కుజుడే అయ్యాడు.
కుజుడే
ఆయన మూడో ఇంట్లో ఉంటే బాధలు పడ పడాలి తప్ప, బాధలు పడవలసింది.
పాపి అవుతాడు కదా ఆయన.
కానీ ట్రాన్సిట్ థర్డ్ హౌస్లో మంచిదే కదా ఎప్పటికైనాను.
ఓకే
సో మిశ్రమం అనేది చెప్పుకోవాలన్నమాట. కానీ రెండు విధాలుగా చెప్పాలి నేను అన్నట్టు, రిట్రోగ్రేడ్ మోషన్ అప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అప్పుడు ఒకలా ఉంటుంది.
ఓకే,
సో రిట్రోగ్రేడ్ మోషన్ అప్పుడు ఏంటంటే కెరియర్ పాత్లో వీళ్ళకి కొన్ని ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ ఉంటాయి. అంటే ఎలా వస్తాయంటే పై వాళ్ళ ఏంటంటే సపోర్ట్ అనేది ఉండదు. అంటే ఏంటి, శ్రమ పడడం అనేది చాలా అధికం ఉంటుంది ఎక్కడైనా అంతే కదా. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సపోర్ట్ లేకపోతే ఎట్లా ఉంటుంది అసలు.
అవునండి.
సో బేసిక్గా మనం మార్స్కి చెప్పుకునేది కూడా ఏంటంటే దాంపత్య జీవితం చెప్పుకుంటాం, లవ్ లైఫ్ చెప్పుకుంటాము. అలాగే సన్నిహితంగా ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళందరినీ చెప్పుకుంటాం. సో సడన్గా సీక్రెట్ ఎనిమీస్ వచ్చే ఛాన్సెస్ రిట్రోగ్రేషన్లో అయినప్పుడు ఉంటుంది వీళ్ళకి.
అంటే అప్పుడు జాన్ నుంచి ఉంటుంది ఆ పరిస్థితి.
జాన్ అదే ఏంటి ఇప్పుడు కూడా ఏంటంటే మిథునంలోంచి దిగుతారు కదా, అప్పుడు కూడా కొంచెం నీచ పడినప్పుడు కూడా ఉంటుంది అనమాట.
ఇప్పుడు కూడా అప్పుడు కూడా నీచంలో పడినప్పుడు కూడా
స్తంభన అంటే అదే కదా మరి, ఏదైనా ఇప్పుడు పని చేయాలి అన్నప్పుడు కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది.
ఓకే ఓకే
అలాగే డైరెక్ట్ మోషన్ అయినప్పుడు అంటే డైరెక్ట్గా వెళ్తున్నప్పుడు కిందకి దిగుతున్నప్పుడు క్యాన్సర్ నుంచి తప్పక వీళ్ళకి ఫాస్ట్గా మూవ్ అవుతుంది. మనకు తెలిసిన ఒక విషయం ఇంకోటి ఏంటంటే మార్స్ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ వీళ్ళందరికీ.
అవునండి
అండ్ ఆల్సో ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పాల్సిన క్యాన్సర్ అనేది ఏంటంటే అంటే కర్కాటక రాశి ఇమోషనల్ దానికి మనం చెప్పుకుంటాం.
అవును ఓకే
అంటే మూన్ కదా, మదర్, ఎమోషన్స్, బంధాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. సో బంధాల దగ్గర ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఎస్పెషలీ మనకి రిట్రోగ్రేడ్ అయినప్పుడు చెప్పుకోవాలన్నమాట. అలాగే వీళ్ళు దాంపత్య జీవితంలో ఇబ్బంది పడ్డాలు, కొన్ని విభేదాలు రావడాలు, ఆర్గ్యుమెంట్స్ రావడాలు ఇవన్నీ జరుగుతాయి.
అయ్యో
అదే సేమ్ థింగ్ డైరెక్ట్ అయినప్పుడు బాగుంటుంది, కొంచెం బెటర్ అవుతుందని చెప్పాలి. బట్ స్టిల్ ఏంటంటే కర్కాటకంలో ఉన్నప్పుడు నీచమే ఉంటారు కనుక ఎస్పెషల్లీ ఏంటంటే లగ్న అంటే లగ్నం అనకూడదు, ఈ రాశికి అధిపతి అని చెప్పుకోవాలి. సో ఈ రాశి అధిపతి అలా ఉన్నప్పుడు మనం కొంచెం స్టేటస్ కూడా కొంచెం దిగజారే ఛాన్సెస్, అంటే ఏంటంటే ఉద్యోగ రీత్యా అంత మంచి సూచనలు కనిపించట్లేదు అని చెప్పాలన్నమాట.
ఓకే
అలాగే డబ్బు విషయానికి వచ్చినా కూడా, సంపద విషయానికి వచ్చినా కూడా అప్పులు అనేవి ఎక్కువ అవుతాయి. అలాగే ఏంటంటే ఎక్కువ శ్రమ శ్రమ పడ్డం అనేది అందుకనే చెప్తున్నా నేను, రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి ఎక్కువ శ్రమ పడినప్పుడు. సో ఫిజికల్గా ఏంటంటే హెల్త్ని కాపాడుకుంటూ రావాలి. అట్ the same time మెంటల్గా కూడా, అంటే మెంటల్ హెల్త్ కూడా it's very very important వీళ్ళకి ఈ ఎయిట్ మంత్స్.
okay ఓకే బా
అలాగే మనం చూసాము అంటే బిజినెస్ పీపుల్, పార్ట్నర్షిప్ బిజినెస్ ఉన్న వాళ్ళకి తప్పక ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఎప్పుడు డైరెక్ట్ అవుతుందో ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి థర్డ్ ఏప్రిల్ వరకు బిజినెస్ అనేది రన్ అయ్యే ఎక్కువ పరిగెత్తే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓ అప్పుడు మంచిగా ఉంటుంది మళ్ళీ.
అప్పుడు బాగుంటుంది అనమాట. ఏదైనా ఎవరికైనా మంచి చెప్తుంటే అందరూ వింటారు, అంతే కదా. ఇప్పుడు మిశ్రమం అదే అంటున్నాను, రిట్రోగ్రేడ్ మోషన్కి ఒకటి ఉంటుంది, మనకి డైరెక్ట్ మోషన్కి ఒకటి ఉంటుంది ఉంటుంది కానీ స్టిల్ చాలా బాగుంటుంది అని చెప్పలేము, ఎందుకంటే నీచపడ్డాడు, ఈ రాశికి అధిపతి నీచపడ్డాడు కనుక అలా చెప్పలేము అనమాట.
ఒకలా
కానీ ఏంటంటే మిశ్రమం అంటే బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పగలం. స్పిరిచువల్ గ్రోత్ మాత్రం తప్పక ఉంటుంది, ఫిలాసఫికల్ గ్రోత్ అవన్నీ కూడా తప్పక ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, అదొక సూచన. అలాగే వాహనం నడిపినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవి అవ్వకుండా చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
రైట్
అలాగే మనం పరిహారాల విషయానికి వచ్చాము అంటే తప్పక వీళ్ళు కుజాయ నమః అని చేసుకోవడం, అలాగే నవగ్రహ స్తోత్రాలు చేసుకోవడం చాలా మంచిది. నవగ్రహం చుట్టూ మనం ప్రదక్షిణ చేయడం అనేది ఎప్పుడు చెప్తూనే ఉంటాం మనం, తప్పక చేయడం అనేది మంచిది. మంగళవారం మంగళవారం తప్పక గోవుకి ఆహారం పెట్టడం, మన చేత్తో చేసి పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే మూన్ ఇది కనుక చల్లని చూపు ఇవ్వాలి అంటే తల్లి తల్లి చల్లని చూపు, అలాగే పెద్దల చల్లని చూపు కావాలి కనుక తప్పక పెద్దల జీవన పొందడం చాలా చాలా మంచిది.
అవునండి, పెద్దల దీవెనలు పొందుతూ.
జీవన యా పొందడం.
రైట్ రైట్. ఇక జూన్ లో ఎలాగో ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి ఇంక అప్పటి నుంచి బాగానే ఉంటుంది అనుకోవచ్చా?
జూన్ కాదు కదా, మన లియోకి వస్తారు.
జూన్ సెవెంత్ నుంచి ఇంకా లియోలోకి వచ్చేస్తారు కదా,
డైరెక్ట్ అయినప్పుడు ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి నుంచి కొంచెం బెటర్ అవుతుంది ఉంటుందని చెప్తున్నాను అనమాట.
బెటర్ గానే ఉంటుంది. రైట్ రైట్.
సో ఎందుకంటే జెమినీకి వెళ్ళినప్పుడు అంటే మిథునానికి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ లైక్ ఎనిమి ఇంట్లో ఉన్నట్టు.
శత్రు గృహం కదా
సో ఇక్కడికి దిగినప్పుడు మళ్ళీ నీచ పెడతారు. సో ఈ పీరియడ్లో కొంచెం ధైర్యం అనేది కోల్పోతారు కనుక నేను మెంటల్ హెల్త్ చూసుకోవాలి అని చెప్పని చేస్తున్నాను.
అని ప్రెడిక్ట్ చేస్తున్నారు. రైట్ అండి, చెప్పినటువంటి పరిహారాన్ని చేసుకుంటూ కొంచెం జాగ్రత్తగానే డీల్ చేయాలి ఈ పీరియడ్ ని.
అవును.
డెఫినెట్ గా మీ రాస్యాధిపతే వల్లనే కదా ఇదంతా జరుగుతుంది కుజస్తంభన. సో జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. Thank you madam, నమస్తే.
నమస్తే.